Welcome to our channel. ఈ వీడియోలో మనము ఈ యొక్క విజయదశమి వృషభ రాశి వారికి ఏ విధమైనటువంటి యోగాలను ఇవ్వబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ యొక్క అక్టోబర్ మాసంలో వచ్చేటటువంటి గ్రహగతుల రీత్యా విజయదశమి నుంచి కూడా వృషభ రాశి వారిలో ఎన్నో మార్పులు రాబోతూ ఉన్నాయి. ఈ రాశి వారికి వ్యక్తిగత, వృత్తిపరమైన ఎదుగుదల ఉంటుంది. ప్రేమ, ఆర్థిక స్థిరత్వానికి అవకాశాలు తీసుకురాబోతుంది. ఈ యొక్క రాశి జాతకులు జీవితంలో అనేక అంశాలతో సానుకూల మార్పులు, పెరుగుదల ఆస్వాదించబోతూ ఉన్నారు. వ్యక్తిగత ఎదుగుదల అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. బలమైన బంధం, ప్రేమ, కెరీర్, ఫైనాన్స్, ఆరోగ్యం మెరుగుపడడానికి సిద్ధంగా ఉండండి. వృషభ రాశి వారికి ఒంటరిగా ఉంటే ఉత్తేజమైన శృంగార అవకాశాలు మీ వద్దకు ఈ నెలలో వచ్చే అవకాశం ఉంది. పాత జీవితం నుంచి బయటకు వచ్చి కొత్త అభిరుచులను రేకెత్తించేందుకు ఆశ్చర్యపోకండి. రిలేషన్షిప్లో ఉన్నవారికి కమ్యూనికేషన్ ముఖ్యము. ఓపెన్ హార్ట్ సంభాషణ మిమ్మల్ని మీ భాగస్వామిని మరింత దగ్గర చేస్తుంది. ఏవైనా పెండింగ్ సమస్యలు పరిష్కరించుకుంటారు. రొమాంటిక్ వెకేషన్ ప్లాన్ చేయడానికి లేదా మీ బంధాన్ని బలోపేతం చేయడానికి కార్యకలాపాల్లో పాల్గొనడానికి ఇది మంచి సమయము. కెరీర్ పరంగా వృషభ రాశి వారికి వృత్తిపరమైన ఎదుగుదల ఉంటుంది. మీ అంకిత భావము కృషి ఫలిస్తుంది. ఇది పదోన్నతులు లేదా కొత్త అవకాశాలు దారితీస్తుంది. మీ నైపుణ్యాన్ని ప్రదర్శించడానికి, కొత్త సవాళ్ళు ఎదుర్కోవడానికి ఇది మంచి సమయము. మీ కెరీర్ను ముందుకు తీసుకువెళ్ళటంలో సర్కిల్ కూడా ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. కాబట్టి కొత్త బంధం ఏర్పరచుకోవడానికి వెనుకాడకండి. ఏకాగ్రతను కొనసాగించండి. క్రమబద్ధంగా ఉండండి. మీ కెరీర్ లక్ష్యాలను సాధించే మార్గంలో మీరు బాగా ఉంటారు. ఆర్థిక పరంగా వృషభ రాశి వారికి వృద్ధి అంచనా వేస్తుంది. ప్రణాళిక, పెట్టుబడి వ్యూహంతో మీ ప్రయత్నాలు విజయవంతం అవుతాయి. మీ బడ్జెట్ను సమీక్షించడానికి, దీర్ఘకాలిక భద్రత నివారించడానికి అవసరమైన సర్దుబాట్లు చేయడానికి ఇది చాలా మంచి సమయము. వృధా ఖర్చులు నివారించి పొదుపు చేయడం, తెలివిగా పెట్టుబడి పెట్టడం దృష్టి పెట్టండి. మీరు ఊహించిన ఆర్థిక లాభాలను మీ ఆదాయాన్ని పెంచే అవకాశాలు ఉంటాయి. వివేకంగా ముందుకు వెళ్తారు. ఆర్థిక దృక్పథం సానుకూలంగా ఉంటుంది. ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఈ యొక్క అద్భుతమైన రోజులు ఉండబోతూ ఉన్నాయి. శక్తివంతంగా మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవడానికి ప్రయత్నిస్తారు. కొత్త ఫిట్నెస్ దినచర్యలు ప్రారంభించట్లేదు. ఆరోగ్యకరమైన ఆహారాన్ని ఎంచుకోవడానికి మంచి సమయం. మానసిక ఆరోగ్యంపై శ్రద్ధ వహించండి. మీ శరీర సంకేతాలను వినండి. అలసటను నివారించడానికి అవసరమైన విరాళాలు విరామాలు తీసుకోండి. సమతుల్యత విధానం మీ నెలంతా మంచి ఆరోగ్యాన్ని ఇస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.